ఈ సంక్రాంతికి శంకర వరప్రసాద్ల వినోదాలు పంచడానికి సిద్ధమయ్యారు chiranjeevi. ఆయన నుంచి mana shankara varaprasad garu సినిమా వస్తున్న సంగతి తెలిసిందే. వరుస విజయాలతో దర్శకుడుగా దిగ్విజయ యాత్ర కొనసాగిస్తున్న అనిల్ రావిపూడి దర్శకుడు, నయనతార కథానాయిక, venkatesh అతిథి పాత్రలో కనిపించబోతున్నారు. ఈ నెల 12న ఈ సినిమా విడుదల కాబోతుంది. ఇప్పుడు ట్రైలర్ కూడా వదిలారు. ట్రైలర్ అంతా కలర్ఫుల్ గా కనిపించింది. చిరుని వీలైనంత క్లాస్ గా ఫ్యామిలీ మ్యాన్ గా చూపించడానికి ప్రయత్నించారు Anil Ravipudi. Chiru styling, costumes, grace అన్ని సూపర్ కూల్ గా కనిపించాయి. ముఖ్యంగా శశిరేఖ ట్రాక్ తో ఈ సినిమాకి మేజర్ హైలైట్ అవ్వబోతుందన్న సంగతి తెలిసిందే. ట్రైలర్ చూస్తే ఈ విషయం కూడా అర్థమైపోతుంది. కొంచెం లోపలికొచ్చి తిట్టవా ప్లీజ్, నా వాట్సాప్ నంబర్ అన్బ్లాక్ చేయవా అంటూ చిరు బతిమిలాడుకుంటున్నప్పుడు టైమింగ్ అదిరిపోయింది. ఇలాంటి టైమింగే సినిమా అంతా ఉంటే ఫ్యామిలీ ఆడియన్స్ ని ఈ సినిమా మరింత అట్రాక్ట్ చేయడం ఖాయం. విజువల్స్ రిచ్ గా కనిపించాయి. చివర్లో వెంకీ ఎంట్రీ కూడా బాగా అనిపించింది. చూస్తుంటే ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు, ఈ మాస్ ఎంట్రీ ఏంటి అని చిరు అడగడం, దానికి వెంకీ తనదైన స్టైల్లో సమాధానం చెప్పడం భలే కలిసొచ్చాయి. సంక్రాంతికి ఫ్యామిలీ సినిమాలకు పెద్దపీట వేస్తుంటారు ప్రేక్షకులు. ఆ అంశాలు ఈ సినిమాలో పుష్కలంగా కనిపించాయి. కాకపోతే కథలో కాన్ఫ్లిక్ట్ ఏంటన్నది ట్రైలర్లో రివీల్ చేయలేదు. బలమైన విలన్ కూడా కనిపించలేదు. అవి రెండూ పక్కన పెడితే ట్రైలర్ మాత్రం అదిరిపోయింది.